ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం ఎనభై ఐదవ సర్గ ఎందరి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని గుహ భరత సంవాదము భరతుని శోకము అనే కథగా విందాం. భరతుడు ఆ మాటలు విని గుహునితో ఈ విధంగా పలికాడు. ఓ గుహుడా, నీవు మా అన్నగారికి మిత్రుడవు. ఇంత సేనకు నీ ఒక్కడివే ఆతిథ్యమియ్యవలెను అని కోరుతున్నావు. నీ అభిలాష ఎంత గొప్పది. భరతుడు గుహునితో మరలా ఈ విధంగా పలికాడు. ఓ గుహుడా, జలముతో నిండిన ఈ గంగాతీర ప్రాంతం ప్రవేశింప శక్యం కానిది, దాటడానికి కష్టమైనది. నేను ఏ మార్గమున భరద్వాజాశ్రమానికి వెళ్లాలో చెప్పు అని కోరాడు. ధీమంతుడైన ఆ భరతుని మాటలు విని గుహుడు చేతులు జోడించి ఈ విధంగా పలికాడు. రాజకుమార, ఈ దాసులు ధనుర్ధారులై జాగరూకులై నీ వెనక వస్తారు. నేను కూడా వస్తాను. నీవు రామునికి కీడు తలపెట్టి అక్కడికి వెళ్ళడం లేదు కదా. నీ విశాల సైన్యాన్ని చూడగా నాకు శంక కలుగుతోంది. ఆకాశం వలె నిర్మలుడైన భరతుడు ఈ విధంగా మాట్లాడుతున్న గుహునితో మృదువుగా ఈ విధంగా పలికాడు. రాముని విషయంలో అపచారం తలపెట్టు దుష్కాలము ఎన్నడూ రాకుండుగాక. నా జ్యేష్ఠ సోదరుడైన ఆ రాముడు నాకు తండ్రి వంటివాడు కదా. వనంలో నివసిస్తున్న ఆ రాముని వెనుకకు తీసుకువచ్చుటకై నేను వెళ్తున్నాను. నీవు మరొక విధంగా తలపకు, సత్యము చెప్తున్నాను అని పలికాడు. ఆ గుహుడు భరతుని మాటలు విని సంతోషించి వికసించిన ముఖంతో మరల అతనితో ఈ విధంగా పలికాడు. అప్రయత్నంగా లభించిన రాజ్యాన్ని కూడా విడిచివేయవలెను అని కోరుతున్నావే, నాకీ లోకంలో నీ వంటివాడు ఎవ్వడూ కనబడ్డం లేదు. కష్టాలలో ఉన్న రాముని తిరిగి వెనుకకు తీసుకుని రావాలి అని కోరుతున్న నీ కీర్తి శాశ్వతంగా లోకాలలో వ్యాపించగలదు అన్నాడు. గుహుడు ఈ విధంగా భరతునితో మాట్లాడుతూ ఉండగా సూర్యుని యొక్క కాంతి తగ్గింది. ఇంతలో రాత్రి కూడా వచ్చింది. శ్రీమంతుడైన ఆ భరతుడు సేనను తగు విధంగా విడిది చేసి గుహుని సేవలకు సంతోషిస్తూ శయనించాడు. శత్రుఘ్నుడు కూడా శయనించాడు. మహాత్ముడు, ధర్మదృష్టి కలవాడు, అట్టి శోకానికి తగనివాడు అయిన ఆ భరతునకు రాముని గూర్చిన విచారము అనే శోకం కలిగింది. అడవి కాలిపోయినప్పుడు శుష్కించిన వృక్షాన్ని లోపల దాగి ఉన్న అగ్ని కాల్చివేసినట్లు భరతుని దుఃఖాగ్ని లోలోపల తప్పింపచేస్తూ బాధపెట్టింది. సూర్యుని కిరణాలచే వేడెక్కిన హిమవత్ పర్వతం నుండి మంచు కారుతున్నట్లు అతని అన్ని అవయవముల నుండి శోకాగ్ని వలన పుట్టిన చెమట కారుతున్నది. దుఃఖం అనడి మహాశైలము ఆ భరతుని ఆక్రమించింది. ఏదో ఆలోచించడమే ఆ పర్వతమునందలి భేదింపరాని శిలలు, నిట్టూర్పులే ధాతువులు, దైన్యమే వృక్ష సముదాయం, శోకము, ఆయాసము, మనస్తాపము అనునవే దాని శిఖరాలు, మోహమే అనంతమైన జంతు సముదాయం, సంతాపమే దానిపై ఉన్న ఓషధులు, వేణువులు అనగా వెదురు కర్రలు.
అప్పుడు నరులలో శ్రేష్ఠుడైన ఆ భరతుడు దుఃఖపీడితుడైన మనస్సుతో నిట్టూరుస్తూ ఏం చెయ్యాలో తోచక గొప్ప ఆపదలో చిక్కుకుని హృదయ జ్వరంచే పీడితుడై తన గుంపులోని వృషభములచే పీడింపబడిన వృషభం వలె మనశ్శాంతిని పొందలేకపోయాడు. మహానుభావుడైన ఆ భరతుడు ఏకాగ్రచిత్తుడై రాముని తలస్తూ పరివార సహితుడై గుహుని చేరి ఉన్నాడు. అప్పుడు దుఃఖార్తుడైన ఆ గుహుడు భరతుని అన్నగారి విషయమున మరల ఓదార్చాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండము ఎనభై ఐదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని గుహ భరత సంవాదము భరతుని శోకము అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం ఎనభై ఆరవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని నిషాదరాజు గుహుడు లక్ష్మణుని ఉత్తమ స్వభావాన్ని విలాపమును వర్ణించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.